నీళ్ళలో పడతారు, వాళ్ళు చచ్చిపోతారు.
అన్న, కామినేని కొట్టనా? తమ్ముడు, నువ్వు మాట్లాడుకోరా నాయన, మీ వాళ్ళు చెప్పు. గుద్దవలసిన వాళ్ళు ఉండుగా. కామినేని తీసుకోపో డేటు.
లేడీనేనా? లేడీ అన్నా? మీకు కనిపించట్లేదన్నా?
ఇద్దరు కలిసి ఫోన్ మాట్లాడుతున్నారు.
ఫోన్ మాట్లాడుతున్నారు పక్కన పెట్టుకొని. ఫోన్ మాట్లాడుతుంటే వాళ్ళు ఇక్కడ సైడ్ ఫోటో తీద్దామని దిగిరు. వెనకకి 120, 150 స్పీడ్ లో కారు వచ్చింది.
పోయి నీళ్ళలో
ఆ ఈ లేడీ ఇక్కడి నుంచి డైరెక్ట్ పోయి నీళ్ళలో పడ్డది. ఆయన పోయి హస్బెండ్ ఇక్కడ పడ్డాడు. ఆ ముగ్గురు కారు రోడ్ అవతల సైడ్ సర్వీస్ రోడ్ లో పడ్డది. చాలా హెవీ స్పీడ్ లో వచ్చింది వెహికల్ అది. ఇక్కడ వాళ్ళ టూ వీలర్ వాళ్ళ గింత కూడా తప్పలేదండి. వాళ్ళు ఇక్కడ ఫోన్ వచ్చిందని సైడ్ కాపుకొని ఉన్నారు. అక్కడి నుంచి 140, 150 స్పీడ్లో బండి కొడితే చెట్టు అవతలకి వెళ్ళి డైరెక్ట్ నీళ్ళలో పడ్డది. లేడీ పోయి ఆయన ఏమో ఇక్కడ పడ్డాడు.
టూ వీలర్ మాత్రం స్పాట్ డెడ్.
టూ వీలర్స్ ఇద్దరు spot dead.
Wife and husband.
Wife and husband spot death. వాళ్ళకు ముగ్గురు కొంచెం గాయాలు జరిగినాయి కానీ 99% చాలా 100, 150 స్పీడ్లో వచ్చినారు. వాళ్ళు డ్రింక్ చేసి ఉన్నారు వాళ్ళు.